హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఇది మా గృహప్రవేశం ముందు రోజు నైట్ అండి. అందరూ రిలేటివ్స్ అన్నాలు తినేశారు, అందరూ వచ్చారండి. రేపు మార్నింగే త్రీ థర్టీకేనండి ముహూర్తం, గృహప్రవేశ ముహూర్తం. అందుకని ముందు రోజు నైటు ఇట్లా భోజనాలు అయినాయండి. భోజనాలు అయిన తర్వాత భోజనాల అనంతరం రేపటి కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నామండి. మళ్ళీ ఉదయమే గృహప్రవేశం కదా. రెండింటికే దేవుడికి పూజ చేసుకున్నానండి. నేను సంతోష్ మాత భక్తురాలనండి. అన్ని సంతోష్ మాతకి అన్ని పూజ చేసుకొని ముహూర్తానికి బయలుదేరామండి. మూడు పదిహేను నిమిషాలకే మా గృహప్రవేశ ముహూర్తం అండి. దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకొని బయలుదేరాం. నేను ఎక్కువగా వీడియో తీయలేదండి. పూజలో నేను కూర్చునేసరికి వీడియోస్ ఎక్కువగా తీయలేదు. కొన్ని వీడియోస్ తీశాను, అవే నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువ పెట్టట్లేదు ఇదే హడావిడితో. గృహప్రవేశం చాలా బాగా జరిగిందండి. పంతులు గారు హోమాలు పూజలు చాలా బాగా చేశారండి. సత్యనావ్రతం కూడా మీరందరూ చూస్తారని నేను చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నానండి.
చెప్పండి. ఓం మమ సమస్త నవగ్రహ దోష పరిహార నేటి మమ నూతన గృహప్రవేశ సమయ సర్వయంత్ర సర్వమంత్ర ప్రయోగాత్మక సమస్త నరదిష్టి కనుదిష్టి సర్వయంత్ర సమస్త దోష పరిహార నవగ్రహ ఏకాశతి వాస్తుమండప పూజాంచ అహం మహం
ముఖ్యంగా మా గృహప్రవేశానికి మా స్నేహితులు వచ్చారండి చాలామంది. వారందరూ కూడా లలితా సహస్రనామాలు, మణిదీప వర్ణిక, విష్ణు సహస్రనామాలు చదివారండి. చాలా బాగా అనిపించింది.
గణపతి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం హైరవానస్య హర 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 మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. ఏకాదశ రుద్ర భగవాన్ బ్రహ్మ కళ్యాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
వర్ణ వాస్తుపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి.
వర్ణ వాస్తుపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ధూమవర్ణ వాస్తుపురుషమావాహయామి.
స్థాపయామి పూజయామి. ఆగ్రహం పుష్కరిణీం.
కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనయించే మణిద్వీపము. దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల చంద్రస్నానం ఏడామడల దేవతలను ఆహ్వానించే పూరాడు నీరాడులతో కదిలేనంట బంధువులంతా. అందాల గృహము ఆనంద గృహము ఐశ్వర్యములెన్నో ఇచ్చు గృహము. క్రింది గడప లక్ష్మీదేవి, పైన గడప విఘ్నేశ్వరుడు, క్రింది గడప.
మేడం కొంచెం మేడం దగ్గరగా ఉండండి. రెడీ, ఒక్కసారి అందరూ ఈ లెన్స్ చూడండి. మేడం ఇటు రెడీ సార్.
కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంజాత సూర్యమానాత్మ వైభవ భండాసుర విదోదుక్త శక్తి వీణ సంహకరి సమారూఢ సింధూర వజ్రసేన అశ్వారూఢ త్రిశూల కోటి కోటి విరామత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత చక్ర రథారూఢ దండనాథ పురస్కృత బాలామాలికా క్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ భండ సైన్య విదోదుక్త శక్తి విక్రమార్చిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముచ్చత భండకృత వయోక్త.
గృహప్రవేశ అనంతరం పెద్దలు చిన్నలు అందరూ కూర్చొని సరదాగా ఆడుకున్నారండి. అది కూడా మీరు చూడండి.
ఏ సినిమా? ఏ సినిమా?
నువ్వు నేను నువ్వు లేక
ఎంత ఈజీనో.
చెంప చెల్లు చెల్లు చెంప చెల్లు అంటారు. పుష్ప టూ. మరి
ఎక్కడ పెట్టావు? తెచ్చావా? ఆ కుర్చీలో కుర్చీలో అక్కడ కుర్చీలో ఉండాలి చూడు, చూడుకో.
దానికి
అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం.
ఏ దాంట్లో ఆడుకుంటారు లేవే, రావే.
ఇంతకంటే అంటే ఏం చెప్పాలా ఓల్డ్ పీపుల్కి? సుజాత
మా సుప్రియ కూడా తెలియదు సినిమా, పాప ఈ అమ్మాయి తెలియదు కానీ మంచిగా తినండి. ఫస్ట్ హీరో చెప్తాను, ఇప్పుడే కూడా చేస్తాను. ఎవరు ఫస్ట్ హీరో చెప్పండి.
నాగార్జున, వెంకటేష్, చిరంజీవి.
ఎస్.
దయ్యం పట్టుకున్న ప్రతి ఒక్క
మధ్యలో సినిమా.
మిర్చి డాన్స్ చేస్తున్నావా?
కుందనాల బొమ్మ మీరు మౌత్ ఓపెన్ చెయ్యొద్దు.
ఆహా, నేను చేయట్లే. ఇగో ఫస్ట్ ఇదేంటిది?
అయ్యా మీరు మాట్లాడద్దు.
ఒక దేవతలో దేవత చేతిలో ఉంటది.
అమ్మ మీరు మాట్లాడద్దు.
ఆ, మీనా మీనా.
ఆ? అదొకటి వర్డ్. చిరంజీవి పాత ఫిలిమ్స్ వీణ ముందు.
ఇంకా చెప్పు. సంసారం
సమరసింహారెడ్డి నా
వెనక వీణ ఉన్నది అదా.
సైరా నరసింహారెడ్డి.
సైరా. అయిపోయింది టైం. ఇన్ని క్లూలు ఇచ్చిన తర్వాత కూడా అయ్యాము మేము.
నిన్ను చూడ.
వీణ అని ఉన్నాక ముందటిది ఈజీగా వస్తుంది, రెండే వర్డ్స్.
అయిపోయింది కదా.
రుద్రవీణ.
అయ్యి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక కామెంట్ చేయండి. నమస్తే.